ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు rajan nambhudri గురువు గారు ఉన్నారు. మరి Ayyappa Swamy మాలకు సంబంధించి ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారు. ఈ రోజు కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురువుగారు, కన్యస్వాములు చేయవలసిన పూజా విధానం ఏంటి? అసలు కన్యస్వాములు ఎలాంటి మండల దీక్ష చేయాలి? ఒకసారి వివరించండి గురువు గారు.
సంతోషంగా తల్లి. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. చూసే వీక్షబంధులకు నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. యాక్చువల్ కన్యస్వాములు అంటేనే సాక్షాత్గా అయ్యప్ప స్వరూపిగా మేము భావిస్తాం. కన్ని అంటే ఏమి తెలియని వంటి కన్ని మనసు. అది అరవై ఏళ్ళు వాళ్ళు కావచ్చు, పదేళ్ళ లోపు కావచ్చు, ఒకసారి ఒక నెల ఒక మాసం పిల్లవాడిని కావచ్చు. తొలిసారి మాలధారణ వేసుకున్న వాడిని కన్ని அப்படின்னா is in bond, కొత్తగా జన్మించిన వంటి ఒక స్వామిగా మేము భావన చేస్తామంటే సాక్షాత్గా అయ్యప్ప స్వరూపిగా.
ఉమ్.
ఎప్పుడైతే కన్యస్వామి మాలధారణ వేస్తున్నారంటే అది Ayyappa Swamy రికమెండ్ చేసినట్టుగానే. సో మేము ఆయన కోరి తెచ్చుకుంటున్నాడు శబరిమలకి, నా మలకి రావాలని కోరి తెచ్చుకుంటున్నామంటే వాళ్ళు ఆశ జ్వాల జల్లించి అమ్మ నాన్న వాళ్ళ పర్మిషన్, ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకొని వేసుకోవాలి. ఒకవేళ మ్యారేజ్ అయిన వంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో భార్య ఒక అనుమతి తీసుకోవాలి. తల్లి, తండ్రి, భార్య ఈ ముగ్గురు అనుమతి ఉంటేనే మాలధారణ వేయడానికి అర్హులు అవుతారు. ఇక్కడ కొన్ని నియమాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఈ ముగ్గురులో ఎవరికైనా కూడా అబ్జెక్షన్ ఉంటే కూడా మాల వేసుకోవడానికి ఇబ్బంది వేయకూడదు.
ఉమ్.
ఇటు భార్య కానీ, ఇటు అమ్మ కానీ, నాన్న కానీ వాళ్ళకి ఎవరికైనా కూడా అబ్జెక్షన్ ఉందంటే మాలధారణ వేయకూడదు. ఇక్కడ ఇంకొకటి రెండు సిద్ధాంతాలు ఏంటంటే, కొండకు వస్తాను అనే వాళ్ళని రావద్దు అని చెప్పకూడదు.
ఉమ్.
ఇంకోటి, కొండకు రాను అన్న వాళ్ళని తీసుకొని వెళ్ళకూడదు.
ఉమ్.
ఇది మా గురువులు చెప్పేవంటి ఒక సిద్ధాంతం స్వామివారి దగ్గరికి. సో ఇక్కడ రెండు విధానాలు మనకు కనపడుతుంటాయి. కన్యాస్వామి అంటేనే ఒక అద్భుతమైన వంటి ఒక గొప్ప వరంగానే వాళ్ళ జీవితంలో ఉండి వచ్చేది తొలిసారి కన్యాస్వామి మాలధారణ.
ఉమ్.
ఆ మాలధారణ వేసుకొని కూర్చొని వ్రత నియమాలు నలభై ఒక రోజు పాటు కూడా చేసి శబరిమలకు వెళ్తే ఆయన ముక్తుడు అవుతాడు, ఆయనకు జన్మంటూ ఉండదు, స్వామి సాక్షాత్కరిస్తారని చెప్పి మన ఇతిహాస పురాణాలు మనకి చెప్ చెప్పబడుతున్నాయి.
ఉమ్.
ఏమా అటువంటి కన్యాస్వాములకి ఈ మధ్య కాలంలో ఒక పూజకి వెళ్తే కూర్చోబెడితే ఆ స్వామితో ముఖ్యంగా మనం చేయవలసినటువంటిది ఏంటి? ఇప్పుడు మీ మండల కలపారంగా పూజ చేస్తారు.
హ్మ్.
అది కలశ పూజ కావచ్చు, మెట్ల పూజ కావచ్చు, అయ్యప్ప సహస్రనామ పూజ కావచ్చు, లక్షార్చన కావచ్చు, ఏదైనా చేయండి. కన్యాస్వాములను కూర్చోబెట్టి అర్చన చేయించండి. అయ్యప్ప విగ్రహం దగ్గరికి పెట్టండి, అయ్యప్ప పటాన్ని దగ్గర పెట్టండి, మెట్ల దగ్గరికి పెట్టండి, వాళ్ళని నిరంతరం సేవలో పెట్టండి. ఆ సేవ కూడాను కొద్దిగా లిమిటెడ్గా ఉంటుంది. వాళ్ళు దొరికారు కదా అని చెప్పేసి నిరంతరంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళతో సేవ చేయించుకోవడం అనేది అంత కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఎంతవరకు సేవ చేయించుకోవాలనో అంతవరకు, వాళ్ళకి ఎంత శక్తి ఉందో అంతవరకే చేయాలి.
హ్మ్.
దాన్ని బలవంతంగా చేయకూడదు. పోతే భోజనం విషయంలో కన్యస్వామి ఎక్కువ తింటే మనకు బాగా మంచి కలిసి వస్తుందని చెప్పి కుటుంబ సభ్యులందరూ కలిసి ఆయన బంతి భోజనం కాస్త పెద్ద భోజనం అవుతుంది ఆయనకి.
హ్మ్.
అది ఆయన బకాసుడికి భోజనం పెట్టినట్టు అవుతుంది ఆ స్వామికి. ఆ స్వామి కక్కే కక్కేదాకా పెడతారు. అది మహాపాపం చుట్టుకుంటుంది, వాళ్ళకి తెలియకుండా పెడుతున్నారు.
హ్మ్.
ఆయన శరీరం ఎంత, ఆయన ఆకృతి ఎంత, ఆయన తినే పదార్థం ఎంత, అంతవరకు తృప్తిగా ఆయన తింటే చాలు.
హ్మ్.
ఇంటింటికి కొడుకురా, తండ్రిరా, కోడలరా, నా ఒక ముద్ద నీకు ఒక ముద్ద అనేసి చెప్పి ఆకులు నింపేసి అందరు అక్కడే కూర్చుంటారు తినేదాకా. ఆ పిల్లవాడు ప్రయాస ఆయాసం అయిపోయి వామిటింగ్స్ వచ్చిన తర్వాత అక్కడికి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇవ్వటం లాంటి పొజిషన్స్ వచ్చాయి. సో మేము గురుస్వాములకి చెప్పేది, ఎవరైతే మేముతో పాటు గురుస్వాములలో పాటు ఉన్న వంటి స్వాములు ఎవరైతే ఉన్నారో కన్యాస్వాములకి, ఇలాంటి సిట్యువేషన్స్ వాళ్ళకి రాకూడదు.
హ్మ్.
అది గురుస్వామి బాధ్యత, ఎవరు చూసుకోరు. గురుస్వామిని తల్లి తండ్రి నమ్మి గురుస్వామికి అప్పచెప్తారు. ఆయన దగ్గరుండి నలభై ఒక్క రోజు వ్రతం చేయించాలి, పూజ చేయించాలి, నియమాలు పాటించాలి.
హ్మ్.
అయ్యప్ప స్వామికి ఏ విధానమైనటువంటి పూజా విధానం అంతా ఆ కన్యస్వామికి నేర్పించాలి. శబరిమలకు తీసుకువెళ్ళి తీసుకురావాలి. క్రమ తప్పకుండా ఆయన చేయవలసిన అన్ని రెస్పాన్సిబిలిటీ గురుస్వామి పైనే ఉంటుంది. అటువంటి గురుస్వామి ద్వారా ఇక్కడ ముఖ్య ఘటం ఏంటంటే ఆ ఒక శాడిజం అనేది చేయకూడదు ఆ స్వామి మీద. ఇవి మధ్యకాలంలో చాలా వరకు కూడా మనకి మెయిల్స్ మెసేజ్ ద్వారా వాళ్ళకి గోడకేసి కొట్టడము, గుద్దడము, వాళ్ళని హింసించడము, నిరంతరంగా రూమ్స్ అంతా క్లీన్ చేయించడము, అక్కడ ఎంతమంది స్వాములు తిన్నారో అంత స్వాముల ప్లేట్లన్నీ కూడా కడిగించడము, వాళ్ళ బట్టలన్నీ పిండించడము, నలభై మంది నలభై మంది బట్టలు పిండించడము, ఇటువంటి అంటే కూడాను ఒక సైకోయిజంగా, ఒక సైరిజంగా గురుస్వాములు చేయటము కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాకు మెయిల్స్ మెసేజ్ ద్వారా వచ్చాయి. అది ఆ ఊరు కానీ ఆ గురుస్వాముల పేర్లు కానీ మేము బయట పెట్టదలుచుకోలేదు.
ఎందుకంటే వాళ్ళకి ఒక రకమైన అంటే ఒక శాంతియుతమైన వంటి ఒక వార్త చెప్తున్నాము. ఇలాంటివి ఆ స్వాములతో చేయించకూడదు. ఎవరు బట్టలు వాళ్ళే పిండుకోవాలి. ఎవరు పొద్దున ఈ స్వామి చేస్తే ఇంకో స్వామి సాయంత్రం చేసుకోవాలి. కలిసి చేసుకోవాలి. ఒక రూమ్ తీసుకున్నారంటే అందరు కలిసి ఉండాలి. అందరు కలిసి పూజ చేసుకుంటే ఫలితం లభిస్తుంది.
గురుగారు, ఆహ్, ఇలాంటివి జరిగినప్పుడు గురుస్వాములకు తెలియకుండా ఉండే కొంచెం మామూలు స్వాములు కూడా కన్యస్వాములు ఇలా ఇబ్బంది పెట్టడం జరిగితే గురుస్వాములు ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఆయన సమావేశం పెట్టాలి. అందరికీ కూర్చోబెట్టి చెప్పాలి. కన్యాస్వామితో ఏ పని చేయాలో ఆ పనితో చేయించాలి.
హ్మ్.
Is not a worker.
హ్మ్.
ఒక లేబర్ లాగా ఆయనతో వర్క్ చేయించుకోవడం కాదు. ఆయన ఒక దైవ స్వరూపంగా మనం భావించుకోవాలి.
హ్మ్.
కన్యస్వామి అంటేనే ఆయనను పెట్టి మనము రివర్స్‌గా సేవ చేసుకోవాలి తప్ప, దొరికారు కదా నువ్వు బకరా అని చెప్పి నిరంతరంగా ఆయన్ని ఆ!
పాపం.
చేయటం. ఏ నువ్వు కనీసం చేయలేకపోతే నువ్వు పాపం చేసుకుంటావు, నువ్వు కొండ ఎక్కలేవు.
హ్మ్.
లేని భయాందోళనను వాళ్ళని కలిగిస్తది. ఏం తెలీదు వాళ్ళకి.
చిన్న పిల్లలు కదా!
చిన్నపిల్లలు వాళ్ళు కొండకెళ్ళే వాళ్ళకి ఏం తెలీదు. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. శబరిమలలో ఏం జరుగుతుందో తెలియదు. ఇలా చెప్తే భయం పెట్టించి అన్ని పనులన్నీ చేయించుకుంటారు. వీళ్ళు కూర్చుంటారు శుభ్రంగా.
హ్మ్.
సో, అది తెలియకుండానే చేసుకుంటున్నామంటే పాపం కాబట్టి, శాంతియుతమైన వంటి వార్త ద్వారా మేము చెప్పటం ఏంటంటే, ఇటువంటివన్నీ చిన్న చిన్న మార్పు ద్వారా మీరు మార్చి, స్వాములు సామూహికంగా మీరు నివసిస్తున్నారంటే సామూహికంగానే పంచుకోవాలి.
హ్మ్.
ఎలా ఉండాలంటే ఒక గురుస్వామి నిర్ణయం తీసుకున్నారంటే ఒక నలభై మంది ఉన్నారనుకోండి అమ్మ. ఆ నలభై రోజులకి కావాల్సినవంటి సరుకులు ఏం పడతాయి?
హ్మ్.
భోజనానికి ఏం సరుకులు పడతాయి? పూజకి ఎలాంటి సరుకులు పడతాయి? మనిషికి ఎంత పడుతుంది? మనిషికి వెయ్యి రూపాయల, రెండు వేల, మూడు వేలు పడుతుంది అనేది నిర్ణయం చేసుకోవాలి. ఇటువంటి ఒక ఒత్తిడి వాళ్ళ మీద పెట్టి ఇవన్నీ కూడా చేయటం వల్ల స్వామి ఇంకొకసారి మాల వేసుకోవాలంటే భయపడిపోతారు.
అవును.
మన చేయిస్తారేమో అన్న ఒక ఫియర్ వచ్చేస్తుంది.
అసలు ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ అందరికీ సౌకర్యంగా ఉండేలా చూసుకోగలగాలి.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సీనియర్కి జూనియర్కి ర్యాగింగ్ చేసినట్టుగా అయిపోయింది.
హ్మ్. అలా ఉండకూడదు కదా! అది కాదు కదా మాల.
ఉండకూడదు. అది కాదు, మాల అంటే అది కాదు.
హ్మ్.
మాల అంటే వాళ్ళకు ధర్మోత్తమైనటువంటి ఒక జ్ఞానాన్ని నేర్పించాలి.
హ్మ్.
కన్యస్వామికి అజ్ఞానం ఉన్న ఉంటారు వాళ్ళు, జ్ఞానం నేర్పించాలి. వాళ్ళకి అయ్యప్ప చరిత్ర చెప్పాలి. అయ్యప్ప ఒక చరిత్ర పురాణం చెప్పాలి. విధ విధానం చెప్పాలి. తల్లి కోసము పులిపాలు తేయడానికి వెళ్ళాడు Ayyappa Swamy.
హ్మ్.
ఇప్పుడున్న స్వాములు పక్కన దుకాణానికి వెళ్ళి ఒక ప్యాకెట్ పాలు తీసుకురారు.
ఏమండి, ఒక తల్లి చెప్తే పక్కనున్న కొట్టుకెళ్ళి ఒక పాల ప్యాకెట్ తీసుకురా అంటే తీసుకురారు. కానీ తలనొప్పికి మందుకు కావాల్సినటువంటిది ప- ఆ, పాలు కావాలంటే పులిపాలు తీసుకుని వెళ్ళారు ఆయన స్వామి. అంటే మాతృతత్వానికి పితృకు గురువుకు ఇచ్చినటువంటి విలువ అయ్యప్ప స్వామి ఎంతటి ఆ రోజే శాంతియుతమైనటువంటి సేవ చేసి చూసుకోండి.
అవన్నీ చెప్తూ కన్యస్వాముల్ని
వాళ్ళకి ఒక మార్గదర్శిలో పెట్టి వాళ్ళ జీవితంలో కొత్త మార్పు తీసుకురావాలి, కొత్త వెలుగు తీసుకురావాలి. వారు శబరిమలకి తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ జీవితంలో మార్పు రావాలి.
హ్మ్.
వాళ్ళకి ఇదివరకు ఉన్నవంటి దుర్వ్యసనాలు ఏదైతే ఉందో అవన్నీ దూరం అయిపోవాలి. ఆ ఒక ఆలోచన నుంచి దూ- దూరం అయిపోవాలి. మా అమ్మ, నాన్న, గురువు, దైవం నిరంతరంగా ఆ ఒక ఒక ట్రాక్లో పడ్డాడు అనుకోండి, తను నిరంతరంగా నలభై ఆ ఒక జీవితం అంతా ఒక సుఖంగా జ- సాగిపోతుంది.
అవును గురువుగారు.
కన్యాస్వామిలో ఉన్నవంటి ఒక మహాత్యం అటువంటిది.
చాలా చక్కగా వివరించి చెప్పారు. ఆహ్, నిజంగానే మీరు చెప్పిన ద్వారా విని చాలా మంది మారుతారని కోరుకుంటూ ధన్యవాదాలు గురుగారు.
స్వామి ఏ.